పాల ఉత్పత్తిలో రారాజుగా చెప్పుకునే ముర్రా జాతి గురించి మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగిందండి. రానున్న రంగంలోని పాల ఉత్పత్తిలో అధికంగా పాలు ఇచ్చేది ముర్రా జాతి అండి. ఈ జాతి యొక్క లక్షణాలు హెవీ సైజు ఉంటాయి. అదేవిధంగా మంచి చిన్న కొమ్ము ఉండి కొమ్ము మంచి గట్టిగా అయితే ఉంటాయండి. కొనుగోలు చేసేవాళ్ళు ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూసిన తర్వాత మీకు దాని యొక్క లక్షణాలు అనేది. ఈ ముర్రా జాతి అనేది మీరు కొనుగోలు చేసేటప్పుడు దాని ఈతలను బట్టి కొనుగోలు చేయండి. అంటే ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లు మీరు మాత్రమే తీసుకోండి. అంటే మొదటి ఈత, రెండో ఈత, మూడో ఈత గేదెలు మాత్రమే మీరు కొనుగోలు చేయండి. అదేవిధంగా మీరు కొనుగోలు చేసేటప్పుడు అది ఫీడ్ తిండి అనేది ఏ విధంగా తింటుంది, అదేవిధంగా దాని యొక్క ఫాదర్ యొక్క హిస్టరీ మీరు తెలుసుకోవాలి. అంటే దాని యొక్క బ్రీడ్ అండి, ఏ బుల్లుతో అయితే దానికి సెమెన్ కానీ బుల్లు కానీ దాని యొక్క మదర్ మిల్క్ ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటే చాలా మంచిదండి. ముర్రా జాతి ప్రతిదీ కూడా సేమ్ పాలు అయితే ఇవ్వు, బ్రీడ్ని బట్టి పాలు అనేది ఇస్తుంటాయండి. రైతులు గమనించుకోవాల్సిందండి, మీరు గేదెను కొనేటప్పుడు దాని యొక్క పాల నరం కానీ దాని యొక్క పాల ఉత్పత్తి కాడ మీరు నరాలు అయితే ఉంటాయండి. ఇవైతే మీరు గమనించాలి. ఈ విధంగా ఉండడం వల్ల అది అధికంగా పాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గేదె యొక్క నడవడిక, గేదె యొక్క కొమ్ము వాటం, గేదె యొక్క బుర్ర ఇవన్నీ చూసుకుని కొనాలండి. చిన్న చిన్న విషయాలు కూడా మీరు చూసుకునే మీరు గేదెనని కొనుగోలు చేయాలి. దాని ముఖ్యంగా దాని ఈత కూడా మీరు తెలుసుకోవాలండి. ఇప్పుడున్న రంగంలో ముర్రా జాతి అనేది అన్ని స్టేట్లకి కూడా వాతావరణానికి సెట్ అవుతుందండి.